ఈరోజు మరి గత పోయిన సంవత్సరం కూడా యూట్యూబ్ యాజమాన్యానికి, యంత్రానికి మా విజ్ఞప్తి. సో సార్, గత పోయిన సంవత్సరం క్రితం అంటే దాదాపుగా ఒక 6-7 నెలలు గడుస్తుంది. 7 నెలల కింద నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నుంటి. మరి ఆ యూట్యూబ్ ఛానల్ కూడా దాదాపుగానంటే రీచ్ అయింది. నేను అందులో ఎలాంటి తప్పు కూడా పెట్టలే వీడియోను. కానీ వీడియో మీద కొన్ని కొన్ని, వీడియో ఈ దేనికి సంబంధించింది ఏంది అన్నది కొంచెం అవగాహన లేకుండే ఆ యూట్యూబ్ మీద, ఆ యూట్యూబ్కి సంబంధించినటువంటి, ఆ వీడియోకి సంబంధించినటువంటి అంశాలు నేను రాయలేకపోయినా. ఆ యూట్యూబ్ ఎట్లా అప్లోడ్ చేయనో, ఎలా చేయనో నాకు తెలియలేకపోయింది. సో అయినా కొంచెం కొంచెం తెలుసుకొని కూడా ఛానల్ స్టార్ట్ చేసిన. మరి ఆ ఛానల్ కూడా దాదాపుగానంటే 1200 సబ్స్క్రైబర్లు ఉండేది. మరి ఆ 1200 సబ్స్క్రైబర్లు కూడా బాధాకరం అనిపించింది సార్. మరి అన్నలారా, అక్కలారా, మరి ఆ ఛానల్ పోయినా వెంటనే నేను దాదాపుగా ఎంతో రిక్వెస్ట్ లెటర్ పెట్టాను. కానీ ఆ రిక్వెస్ట్ లెటర్ కూడా నాకు స్పందన రాలేదు. దాని గురించి ఎలాంటి రెస్పాండ్ రాలే. మళ్ళీ వెంటనే వస్తుందేమని ఆశపడి ఒక వారం లోపలనే మళ్ళీ ఈ ఛానల్ మొదలుపెట్టాను. ఈ ఛానల్ కూడా దాదాపుగా బాధాకరం అనిపించింది. ఇప్పటికైనా కానీ యూట్యూబ్ యంత్రానికి మా విజ్ఞప్తి, యూట్యూబ్ అక్కడ ఏదన్నా అంశం ఉంటే ఖచ్చితంగా దానికి ఏదన్నా మీరు ఎడిటింగ్ చేసి పెట్టండి దయచేసి. కానీ ఛానల్ను కూడా డిలీట్ చేయడం కరెక్ట్ కాదు. నాకు బాధాకరం అనిపించింది. ఆ ఛానల్ను డిలీట్ చేసి ఏం చేసిండ్లనంటే కింద ఒక లెటర్ పెట్టి ఏమని రాసిండ్లంటే లెటర్లో అది సరైన, ఇప్పుడు మనం ఉన్నటువంటి అంశమే, ఇప్పుడు ఉన్నటువంటి ఒక నేనే సొంతంగా రాసుకుంటూ పాటలు రాస్తూ, సో అక్కడక్కడ కూడా నా పేసి లేకపోవచ్చు, నేను స్కీమ్ మీద నా పేసి రాకపోవచ్చు. కానీ ప్రస్తుతం నేను ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి వీడియోలలో ఖచ్చితంగా నేనే స్వయంగా వీడియో నా ఫోన్ తోటే నేను వీడియో తీసుకుంటూ దీన్ని అప్లోడ్ చేసుకుంటూ నేను అక్కడ ఫస్ట్ కూడా అంశాన్ని రాసి పెట్టాను. నేను గిరిజనుల సంస్కృతి కానీ, గిరిజనుల భావజాలం కానీ, గిరిజనుల ఆటపాటలు కానీ, సో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి గిరిజనులు ఏలా అన్యాయమవుతున్న దానిపైన ప్రజలకు నేను చూపెట్టపోతాను. నేను అందులో ఫస్ట్ కూడా రాసి పెట్టాను. సో అదే కాకుండా నేను ఏం చేశానంటే ఇంకొకటి, కొన్ని కొన్ని పాటలు స్వయంగా సొంతంగా రాసుకుంటూ కొంతమందికి నేను పాటలు ఇస్తూ వాళ్ళతో పాటలు పాడిస్తూ కొన్ని కొన్ని పాటలకు నేను పేసు చూపెట్టకపోవచ్చు. ఆ పాటలు పాడేటప్పుడు నా వాయిస్ కానీ నా పేసు కానీ నేను ఇస్తే దాంట్లో కొంచెం పాట ఎండ్ కావచ్చన్న ఉద్దేశంతో నేను వాయిస్ ఇవ్వలేకపోయినా, అందులో కొన్ని కొన్ని పేస్ ఇవ్వలేకపోయినా, అయినా స్వయంగా పాట కొన్ని కొన్ని దాంట్లో నేను వాళ్ళకు పాట అందకపోతే కొన్ని వీడియోలలో కూడా నేను కోరస్గా ఎన్నుకుంటూ కోరస్గా ఇవ్వడం జరిగింది. కాదనంటే దాన్ని చూసుకోవచ్చు. అన్ని గ్రామాలలో తిరుగుతూ గిరిజనులది పెండ్లి పేరంటాలు భావజాలను వాళ్ళ విధానం ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది కూడా అసలు గిరిజనులు లేరు అనే తత్వం తీసుకొచ్చిండ్రు రాజకీయ నాయకులు. ఇది సరైనది కాదు సార్. గిరిజనులు చాలా ఉన్నారు ఇక్కడ, గిరిజనులు ఉన్నారు, గిరిజన తరులు ఉన్నారు, అన్ని వర్గాల వారు ఉన్నారు సార్. మరి దీన్ని నేను ప్రత్యేకించి వాగులు కానీ వంకలు కానీ బ్రిడ్జిలు కానీ ఇంకా దేనికైనా సంబంధించినటువంటి విషయం కానీ ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క వీడియోలో నేను చూపెట్టబోతున్నా. ఖచ్చితంగా నేను చూపిస్తా ఎక్కడెక్కడ ఏమవుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తుండ్రు, గిరిజనుల సంస్కృతి ఏంది, మన గిరిజన తరుల సంస్కృతి ఏంది, ప్రతి ఒక్కదాన్ని నేను ఆడ్ చేయగలుగుతున్నా, ప్రతి ఒక్కదాన్ని నేను వీడియో చేయగలుగుతున్నా, ప్రతి ఒక్క వీడియో నేను చూపెట్టగలుగుతున్నా. అదే కాకుండా కూడా నేను ప్రతి ఒక్క చోటల కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా నేను వదిలిపెట్టకుండా నేను ఖచ్చితంగా ఒక పాట రూపం కావచ్చు, లేదా ఒక మాట రూపం కావచ్చు, లేదా ఒక ఆట పాట రూపం కావచ్చు, ఖచ్చితంగా నేను చూపెడతాను కూడా. యూట్యూబ్ యంత్రానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్, దీన్ని కొంచెం రిక్వెస్ట్ చేసి నాకు కూడా సహకరించండి. యూట్యూబ్ యంత్రం అధికారులు కానీ కొంచెం మాకు సహాయపడండి, మాకు సాయం చేయండి. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఛానల్ డిలీట్ చేయడం అయితే కరెక్ట్ కాదు సార్. ఏదన్నా ఉంటే ఓర్పు నేర్పు లేదా నాకు చక్కగా ఇంకా ఆ ఎడిటింగ్ చేసుడు ఏంటిదో కూడా తెలియదు. యూట్యూబు వీడియోలు తీయడం తెలిసింది కానీ యూట్యూబు అప్లోడ్ చేయడం కూడా నాకు చక్కగా తెలియలేకపోయింది సార్. ఇప్పుడు కొంచెం కొంచెం నేను రూట్లోకి వచ్చిన ఖచ్చితంగా దాన్ని ఉన్నటువంటి అంశాన్ని ఒకవేళ అక్కడిక్కడ కూడా ఇప్పటిదాకా కూడా నేను అక్కడ ఉన్నటువంటి అక్షరాలతో రాయకపోవచ్చు, గూగుల్లోనే నేను మాట్లాడుకుంటా రాత రాస్తున్నా. దయచేసి దీన్ని మా ఛానల్ను కొంచెం ముందుకు తీసుకుపోవాలని మా సబ్స్క్రైబర్లకు కానీ మా ఫాలోవర్స్లకు కానీ మా రైతులకు కానీ, మా కూలీలకు కానీ, మా అక్కలకు కానీ, అన్నలకు కానీ, తమ్ములకు కానీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ కూడా మా ఛానల్కు సహకరించండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కు ఫాలోవర్ కాండి. మా ఛానల్ని ప్రతి ఒక్క వీడియోలో ఖచ్చితంగా నేను ఏదో ఒక సమస్య తీస్తూ పెడుతూ మీ ప్రజలకు నేను చూపెట్టగొడుతున్నా. అది కూడా ప్రజల అంశాన్ని మాత్రమే చూపెడతా. ఆటపాట కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి బాధలు కావచ్చు, ఇంక ఏ విషయమైనా కానీ ఖచ్చితంగా మా ఛానల్ను ముందుకు తీసుకుపోవాలని మా సబ్స్క్రైబర్లకు కానీ, మా ఫాలోవర్లకు కానీ, ఓకే, మా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది కూడా దీనిపైన అవమానం చేస్తున్నారు సార్. అవమానం చేసినటువంటి కుల మా విజ్ఞప్తి, అవమానం చేసిన వాళ్ళు కూడా మా వాళ్ళే, మంచిగా ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళే. ప్రతి ఒక్క అయినా నేను ప్రతి ఒక్కళ్ళకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా, ప్రతి ఒక్క అంశంలో కూడా మరి అన్ని వర్గాల వారు అందరికీ సహాయపడుతుండ్రు. కానీ మన ఓన్లీ మన హిందువు అని చెప్పుకున్నటువంటి హిందువులు కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వేరే కొన్ని కొన్ని గ్రామాల వారు కావచ్చు, కానీ వాళ్ళు ఒకరు ఎదుగుతుంటే అనగదొక్కడమే నేర్చుకుంటుండ్రు తప్ప ఒకరికి తోడ్పడి మనం కూడా అదే విధంగా బాట నడుద్దామని చెప్పి అనుకోవడం లేదు. ఒకరిని నాశనం చేయడమే నేర్చుకుంటుండ్రు తప్ప ఒకరిని నాశనం చేయకుండా ఒకరిని ప్రోత్సహించి మీరు ఎదగాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. యూట్యూబ్ యంత్రానికి కూడా మా విజ్ఞప్తి.